V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మా విజిత.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
నా మీద కోపం వచ్చిందేమో, మీరు మా ఛానల్కి రావడమే మానేశారు.
<laughs> లేదు లేదు, నువ్వు పిలవడమే ఒక ప్రివిలేజ్ అందరికీ.
అయ్యో
విజిత అంటే Vijitha, Vijitha interviews is something which is privilege to the guests also.
oh thank you. అయితే టాపిక్ ఏంటంటే, మనం గత కొన్ని రోజుల క్రిందట కూడా అందరము మాట్లాడుకున్నాము కలియుగం అంతమవుతోంది అని చెప్పి. అంటే నిజంగా అంతం అవ్వదేమో, అవ్వదు కూడా. ఇప్పుడు మనం మొదటి పాదంలోనే ఉన్నాం, ఇంకా మూడు పాదాలు ఉంది మనం వెళ్ళాల్సింది ముందుకు అని చెప్పి అన్నారు కూడా పెద్ద పెద్ద వాళ్ళంతా. అసలు ఏంటి అంటే రకరకాల విపత్తులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కలియుగ అంతానికి సూచనలా? మరి ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందర ఎలా ఉండబోతోంది? ఇంకొకటి, కలిపురుషుడి ఆవిర్భావం కూడా జరిగింది అని చెప్పి బ్రహ్మంగారు చెప్పినట్టుగానే అన్నీ జరుగుతున్నాయి, కలిపురుషుడి ఆవిర్భావం కూడా జరిగింది అని చెప్పి అంటున్నారు. ఎంతవరకు వాస్తవం? దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
అవన్నీ వాస్తవాలే. అయితే యుగాంతము ఎలా అవుతుందన్నది ఫస్ట్ మనకి ఐడియా రావాలా.
అవును,
మనకి అందరూ ఏం చెప్తారంటే, ఒక ఇదంతా కూడా కొండలు పగిలిపోవడం, భూమిని మునిగిపోవడం, వాటర్ సముద్రాలు వచ్చేయడము, స్టార్స్ పడిపోవడం, ఇలా జరగదు యుగాంతము. ఏ యుగాంతము కూడా జరగదు అట్లా. కృతయుగము ప్రారంభమైంది and some portion of the living beings, వీళ్ళు సమ్ పోర్షన్, అది నేను మళ్ళీ నొక్కి చెప్తున్నాను, కొంత పోర్షన్ మాత్రమే చనిపోతారు.
ఓకే, కొంత మాత్రమే.
ఆ తర్వాత నెక్స్ట్ క్యారీ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది క్యూములేటివ్గా. రెండో త్రేతాయుగం రాముల వారిది, మళ్ళీ ద్వాపర యుగం, ఆ తర్వాత మళ్ళీ కలియుగం. ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి మనం.
ఓకే,
అంటే వాళ్ళందరూ ఏమో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏదైతే డేట్స్ ఇచ్చారో అలాగే వ్యాసుల వారు కూడా నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు అని చెప్పారు కలియుగ పర్ ప్రమాణం. ఈ రెండు కూడా కొరిలేట్ అవుతాయి, ఈక్వల్ అవుతాయి ఋషులు ఎవరు చెప్పినా. కాబట్టి మనము వీళ్ళు ఇప్పుడు కలియుగాంతములో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో మనకి ఏం జరిగింది అని అంటే, అర్త్క్వేక్స్ వస్తాయి, షష్టగ్రహ కూటమి అన్నాము, థాయిలాండ్ మయన్మార్లో వచ్చినాయి.
వచ్చేసాయి.
ఆ తర్వాత Mount Abu, which is a very spiritual place, అది గిరిశిఖరం అంటాం దాన్ని. దత్తాత్రేయ స్వాముల వారు కొండపైన ఆయన తపస్సు చేసిన ప్లేస్ అది, గిర్నార్ అంటాం దాన్ని, గిరిశిఖరం మౌంట్ ఆబుని. ఆ తర్వాత మళ్ళీ బ్రహ్మకుమారీస్ హెడ్ క్వార్టర్స్ కూడా అక్కడ స్పిరిచువల్ ఉద్యమం మా శివబాబా గారు చేసింది.
అవును.
సో అటువంటి ప్లేస్లో ఫారెస్ట్స్ అన్నీ కాలిపోయినాయి.
Second day. Next మళ్ళీ నెక్స్ట్ డే హైదరాబాద్లో చిన్న చిన్న ట్రిమర్స్ వచ్చినాయి. అలాగే భారతదేశంలోనే జరగాలని లేదు, ఇతర దేశాలలో ఎప్పుడో చిన్న పెద్ద యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అసలు యాక్చువల్గా నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ టూ ఫిబ్రవరి ఫోర్త్న మనకి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో అష్టగ్రహ కూటమి వచ్చింది అని చెప్పారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పారు. అలాగే వచ్చింది. ఆ వచ్చినప్పుడు కంది మల్లాయపల్లిలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో మనకి ఆ గుడి గంటలు వాటంతగా అవి మోగుతాయి అని చెప్పారు. అలాగే మోగినాయి. అక్కడున్న పంతులు గారులు ఆ వాళ్ళు ప్రజలంతా భయపడిపోయి బయటికి వెళ్ళిపోయారు. ఆఫ్టర్ that ఏం చెప్పారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, చింత చెట్టుకు సిరిమల్లె పువ్వులు పూస్తుంది అన్నారు. అలాగే పూసింది. ఆ తర్వాత ఐదు రోజులు చనిపోతుంది చెట్టు అన్నారు, చనిపోయింది. అంటే ఇదంతా కూడా న్యూస్ పేపర్లో వచ్చినాయి, ఇవంతా కూడా ఎగ్జాక్ట్గా జరిగినవి, ప్రజలందరికీ తెలుసు, యాక్సెప్టెడ్ ట్రూత్స్.
అవును.
దీని తర్వాత ఏం జరిగిందంటే అక్కడ నుంచి ఆయన ఏం చెప్పారు, కలియుగ అంత ధర్మము మారింది అన్నారు. ఇక్కడ కొన్ని పదాలు మా ఆయన వాడినవి మనం అబ్జర్వ్ చేయాలి.
ధర్మం మారింది.
కలియుగ ధర్మము మారి కస్ప్ పీరియడ్ అంటే సంధికాలం నడుస్తుంది. ఎంతకాలము? ఒక వెయ్యి సంవత్సరాల కాలం నడుస్తుంది అన్నారు.
వెయ్యి.
ఇప్పుడు మనకి సగం అయిపోయింది, సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ తొలి దశ అయిపోయిందంట. ఇప్పుడు మలి దశ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ జరుగుతుంది.
ఇంకొక నాలుగు వందల
ఇది ఫస్ట్ పార్ట్.
ఆహా.
సెకండ్ పార్ట్ వచ్చేసరికి కలియుగాంతము నైన్టీన్ నైంటీ నైన్ డిప్రెషన్ అని చెప్పేసి మా గురువుగారు అయినటువంటి ఎక్కిరాల వేదవ్యాసులు గారు ఐఏఎస్ పిహెచ్డి రాసినప్పుడు నేను ఇదే క్వశ్చన్ అడిగాను. ఇప్పుడు ఈకే మాస్టర్ గారి శిష్యులు మనకంటే ఇంకా చాలా బాగా చెప్తారనమాట. వాళ్ళు కలియుగ ధర్మం మారుతుంది అండ్ అక్కడ ఏమవుతుందంటే పాపము బాగా పెరుగుతుంది, అధర్మము విజృంభిస్తుంది.
ఓకే.
సో అప్పుడు కొన్ని ఏం చెప్పారు, ఇప్పుడు మనకి శని ఈ యొక్క రాశిలోకి వచ్చింది, ఏది మీనరాశిలోకి వచ్చింది. మీనరాశిలోకి ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిన తర్వాత అంటే two thousand twenty five plus two and half, two thousand twenty seven and half తర్వాత మేషరాశిలోకి శని వస్తుంది. మేషరాశిలోకి శని వచ్చినప్పుడు జ్యోతిషపరంగా కూడా మేషరాశిలోకి శని రాకూడదు. అక్కడ వస్తే కొన్ని విపత్తులు జరుగుతాయి. ఎందువల్లంటే శని కుజులు ఇద్దరు కూడా శత్రువులు. అండ్ అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే అక్కడ జరిగిన తర్వాత అక్కడ ఏం చెప్పారు, రోగాలు ప్రబలుతాయి అని చెప్పారు. రోగాలన్నీ కూడా విజృంభిస్తాయి అవన్నీ చెప్పారు. Next two thousand twenty seven and half plus two and half అయిపోయిన తర్వాత టూ థౌజండ్ థర్టీకి మనకి ఈ శని వృషభ రాశిలోకి వస్తాయి.
okay. థర్టీకి
టూ థౌజండ్ థర్టీకి అక్కడ ఏం చెప్పారు, కరోనా లాంటి మరొక వైరస్ వస్తుంది అన్నారు.
అంటే ఇప్పుడు రాబోతోందా ఇంకొకటి?
అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, వైరస్లు వస్తాయి, డెఫినెట్గా వస్తుంది, డెఫినెట్, అందులో ఏ డౌట్ లేదు.
ఇంకొక ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా రావచ్చు.
ఎందుకంటే ఇప్పుడున్న కరోనానే కేవలము మనము కోవాక్సిన్ ఆ వ్యాక్సిన్స్ వేసి కోవిషీల్డ్ వేసి సప్రెస్ చేసామంతే.
కోవిషీల్డ్. ఆ!
ఆ వైరస్ ఏం చేస్తుందంటే మ్యుటేషన్స్ తీసుకొని రూపాంతరం చెందుతుంది. అది మనం ఎప్పుడైతే ఒక ఎలకను పట్టాలని మనం వెళ్ళినప్పుడు శత్రువు ఎలా అయితే రూపంలో లోపల దూరిపోతుందో అలా రూపాంతరం చెందు చెందుతుంది ఇది. సో అలా సప్రెస్ అయ్యి ఉంది. సో డెఫినెట్గా వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పింది ఏది పొల్లుపోదు. సో అప్పుడు కొత్త రకం వైరస్ వస్తుందన్నారు. దీన్ని భవిష్య మాలిక అని కాశీనాథ్ మహారాజ్ అని చెప్పేసి అవి పూరి పురాణాలు అంటారు. పూరి జగన్నాథ స్వామి వాళ్ళు మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎలా చెప్పారో కాలజ్ఞానం, అక్కడ భవిష్యమాలిక అంటాము.
అవును.
ఇవి గర్గ సంహిత అదే చెప్తుంది.
ఓకే.
భాగవతంలో పన్నెండో స్కందం రెండో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం కూడా క్లియర్గా చెప్తోంది.
ఓకే.
అలాగే గర్గ సంహిత, భగ ఈ మహాభాగవతము, మనుస్మృతి ఇవన్నీ కూడా క్లియర్గా కలియుగ భవిష్యోత్తర పురాణంలో నేను చెప్పినవన్నీ కూడా వివరించబడ్డాయి.
ఉన్నాయి.
దీన్ని కాశీనాథ్ మహారాజు గారు ఆయన మన అన్నమయ్య మానసపుత్రిక అయినటువంటి శోభమ్మ గారు, శోభరాజు గారు వారి అన్నమయ్యపురంలో ఆయన వివరించడం జరిగింది. అలాగే అక్కడ డాక్టర్ అబుదాబి నుంచి డాక్టర్ మల్లిక అని వచ్చింది. అలాగే మనోహర్ మహారాజ్ అని చెప్పేసి ఆయన బెంగళూరు నుంచి వచ్చారు. దీని మీద విశేషంగా కృషి చేసినటువంటి రామయోగి అని మాణిక్యేశ్వరి మాత, ఆమె అవధూత, ఆయన ఆమె శిష్యుడు, ఆయన ఆయన కూడా వచ్చారు. వీళ్ళంతా కూడా దీని గురించే చెప్పారు.
అవును.
అప్పుడు మన శోభారాజు అమ్మగారు కలి పురుషుని యొక్క ఆవిర్భావ పల్లవి రాశారు, ఒక పాట రాసి ఆ రోజు నుంచి, ఎందుకంటే ఆమె చెప్పిన ప్రకారము కలియుగ అంతము ఈ కలిపురుషుడు పుట్టి నైన్టీన్ ఇయర్స్ అయిందంట.
నైన్టీన్
నైన్ అంటే ట్రాన్స్ఫార్మ్ అయ్యి నైన్టీన్ వన్ నైన్ ట్రాన్స్ఫార్మ్ అయింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిందంతా కూడా.
ఓకే.
సో అప్పుడు నేను అడిగాను వారిని, అమ్మ కలియుగ పురుషుడు పుట్టడం అంటే ఎట్లాగమ్మా అని అన్నప్పుడు, ఇప్పుడు రాముడు ఎవరైనా చూసారా రాముడిని?
అవును.
త్రేతాయుగం senior, he's the senior most person, అందువల్ల రామనామం ఎక్కువ జపం.
అవును.
తర్వాత కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడిని ఎవరు చూడలే, మనం ద్వాపరయుగం ఫాలో అవుతున్నాం. అండ్ లార్డ్ రామానే కృష్ణుడిగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడు, లార్డ్ రామ కృష్ణానే కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
అవును.
కానీ ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామిని ఎవరైనా చూడగలుగుతున్నామా? ఉన్నాడు స్వామి మన ఆ విగ్రహ రూపంలో ఉన్నాడు.
విగ్రహ రూపంలో మాత్రమే.
మనం వెళుతున్నాము, దర్శనం చేసుకుంటున్నాము, అండ్ we feel
అంటే ధర్మం మారిపోయింది కాబట్టి మనం విగ్రహ రూపంలో చూసే అదృష్టం మాత్రమే కలిగింది.
అది ఎస్ ఎగ్జాక్ట్లీ. ఆ తర్వాత ఆయన విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఆ శ్రీనివాసుడు కల్కిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. కల్కిగా ఆయన ఈ క్లియర్గా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎప్పుడు ట్రాన్స్ఫార్మ్ అయ్యారో కూడా చెప్పారు. ఆ తర్వాత ఏమైతుంది, ఈ యొక్క శని మనకి వృషభ రాశిలో వచ్చినప్పుడు ఇంకా ఒక వైరస్ లాంటివి వచ్చి డెత్ విపరీతంగా జరుగుతుంది అని చెప్పారు. మిథున రాశిలోకి శని అనదర్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో two thirty two thousand thirty two and half దగ్గరికి వచ్చేసరికి యమదూతలు కరాళ నృత్యం చేస్తాయి అన్నారు.
oh.
అంటే కుట్టలు కుట్టల కింద శవాలు చనిపోతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు చెప్పినా మహాత్ములు ఋషులు చెప్పింది ఏంటంటే మనము ధర్మ మార్గంలో వెళ్ళాలి. సూర్య నమస్కారాలు, త్రికాలాలు, మూడు కాలాల పాటు సింపుల్ సింపుల్వి చెప్తున్నారు. అలాగే భగవన్నామము, శ్రీమన్నారాయణమూర్తి యొక్క భగవన్నామము శ్రీనివాసుడిదో, రాముడిదో, కృష్ణుడిదో, కల్కిదో ఎవరిదో ఒకరిదో మనం జపించుకుందాము, ధార్మికంగా ఉందాము.
హ్మ్.
ఇందులో ఇదే ఉందమ్మా. కాబట్టి
అంటే ఇలా ఉండటం వల్ల మనం ఎక్కువగా ఫోకస్ అంతా ఆధ్యాత్మిక మార్గం వైపు, ధర్మ మార్గం వైపు పెట్టడం వల్ల ఇలాంటి విపత్తుల నుంచి బయటపడే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. యద్భావం తద్భవతి, as you think so you become.
హ్మ్.
మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది.
భావిస్తామో అదే జరుగుతుంది.
ఇప్పుడు దొంగలతో మనం తిరుగుతున్నాం, టెర్రరిస్టులతో. పోలీసు వాళ్ళు ఈ రోజు రాకపోవచ్చు, రేపు వస్తారు కదా.
హ్మ్.
అదే మనం వాళ్ళు ధర్మ మార్గంలో ఉండి అసలు చెడ్డవాళ్ళతో తిరగట్లేదు అనుకోండి, పోలీసులు వస్తారా?
ఖచ్చితంగా. వచ్చిన వీళ్ళకి భయం ఏముంది?
అది అట్లా మనము పోలీసులు అంటే ఎవరో కదా, అక్కడ యమధర్మరాజ్, మన చిత్రగుప్తుడే.
<laughs> ఆ!
సో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సమవర్తి అంటారు యమధర్మరాజుని. అందువలన ఈ యొక్క విపత్తుల నుంచి ఈ ప్రవర్తన వల్ల ఖచ్చితంగా ఆధ్యాత్మిక ప్రవర్తి ఈ యొక్క పరిణామం వల్ల డెఫినెట్గా మనకి యుగ ధర్మం అనేటటువంటిది సత్యయుగ ధర్మంగా మారిందని చెప్తున్నారు వీళ్ళంతా. మనం అర్థం చేసుకోవాలి.
హుహు.
అంటే ఇదంతా ఏదో అయిపోతుందని కాదు, కలియుగాంత కలియుగ ధర్మాలు నశించి సత్యయుగ ధర్మాల్లోకి మనం వెళుతున్నాము.
హ్మ్.
నెక్స్ట్ అంటే మనిషి సెంటియంట్గా మారుతున్నాడు, ధార్మికంగా మారుతున్నాడు. నెక్స్ట్ రెండవది ఈ ఎర్త్ క్వేక్స్ ఇలాంటివన్నీ కూడా న్యాచురల్ డిజాస్టర్స్ అన్నీ జరుగుతాయి.
హ్మ్.
And by the end of two thousand thirty two and హాఫ్కి ఇండియా తర్వాత మన చైనా అండ్ రష్యా ఒక వార్ జరుగుతుంది.
హ్మ్.
ఆ వార్లో ఈ ముగ్గురు కలిపి ఒక పార్టీలో ఉంటారు, ఒకవైపు ఉంటారు.
హ్మ్.
And India will take the lead. And they are naming, మా కొంతమంది వాళ్ళు ఏం నేమ్ చేస్తున్నారంటే this is world war three అంటున్నారు.
హ్మ్.
వరల్డ్ వార్ కాకపోయినా డెఫినెట్గా ఈ స్మాల్ స్మాల్ వార్స్ లాగా జరుగుతాయి.
జరుగుతది.
And India will lead definitely. ఎందుకంటే ఇప్పటికే మన India third world super star అయింది ఎకనామిక్స్లో.
హ్మ్.
అలాగే టూ థౌజండ్ ఫార్టీ టూకి మనము we will become the super power. ఇది నాస్ట్రడామస్ చెప్పింది, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు.
హ్మ్.
గాంధీ అనేటటువంటి వ్యక్తి వచ్చి గుజరాత్లో పుట్టి, పోర్బందర్లో పుట్టి వస్తారన్నారు, వచ్చింది. అలా కొన్ని కొన్ని సినిమా యాక్టర్లు పాలన చేస్తారన్నారు, చేశారు. Ronald Reagan, M G R, N T R, Jayalalithaa and Pawan Kalyan ఇట్లా. అండ్ నెక్స్ట్ మళ్ళీ విధవ పరిపాలిస్తుంది అన్నారు, ఇందిరాగాంధీ నాన్ స్టాప్గా పరిపాలించింది. సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పినవి జరిగినాయి.
హ్మ్.
కాబట్టి ఈ యుగ పర్ ఈ యుగ పరివర్తన, ఈ యుగ పరిణామాల గురించి సమ సమిష్టిగా వీళ్ళకి సమగ్రమైనటువంటి ఆలోచన ఉన్నట్లయితే కనుక డెఫినెట్గా మనకి ఇలాగే జరుగుతుందనమాట.
ఓకే.
అందువలన అలా కాకుండా వీళ్ళు ఏదో భూకంపం వస్తుంది, ఏదో వస్తుంది అలా అనుకొని ప్రపంచం అంతా అల్లకల్లోలం అవుతుంది అలా అనుకుంటున్నారు. అలా జరగదు, ఇలాగే జరుగుతుంది.
హ్మ్.
సో ఆల్ the Puranas అన్నీ కూడా కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటాయి, అవి డీకోడ్ చేయాలి. శోభమ్మ గారు మొట్టమొదటగా కల్కి పాటని జాతికి అంకితం చేశారు.
హ్మ్.
Nationalize, she has dedicated that song to the nation. ఎందువల్ల అంటే కలికి కల్కికి చేయాలి మనం. ఎలా అంటే రామ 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 ఎందుకంటున్నాం ఎక్కువ నామం, పదివేల సంవత్సరాల సీనియారిటీ ఉంది.
అవును.
కృష్ణుడు ఐదు వేల సంవత్సరాలే ఉంది కాబట్టి కృష్ణనామం రామనామం అంత ప్రాపగండ అవల.
ఉమ్.
అలాగే రామనామం నుంచి శ్రీనివాసుడి నామము, గోవిందనామము మరీ జూనియర్ అయిన వెంకటేశ్వర స్వామి, సో తక్కువ మంది చేస్తారు కృష్ణనామానికంటే.
ఉమ్.
అట్లా కల్కి నామము విజృంభించాలి అంటే చాలా మనము ఇంకా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్లనే అన్నమయ పురములో వెంకటేశ్వర స్వామి అంటే శోభరాజు గారే, శోభరాజు గారు అంటే వెంకటేశ్వర స్వామి. కాబట్టి అన్నమయ పురాన్ని మనకి చూపించింది, అన్నమయ కృతుల్ని మన అందరూ ఈ రోజున పాడుకోవడానికి, వినడానికి, గుర్తుపట్టడానికి కారకురాలు ఆమె ఆమె.
అవును.
సో ఆమె దగ్గర నుంచే ఈ ఆవిర్భావ సభ అనేది జరిగింది కాబట్టి కల్కి పాటలు ఇక్కడి నుంచి ఆవిడ చాలా చక్కగా ఆవిడ రాసి ప్రచారం చేస్తున్నారమ్మా. అందువలన కంపల్సరీ ఇది ఈ యొక్క యుగధర్మం ఇలా జరుగుతుంది, యుగాంతం ఇలా జరుగుతుంది, కల్కి ఆవిర్భావం ఇలా జరుగుతుంది.
ఉమ్. అంటే మొత్తానికి ఎన్ని ప్రమాదాలు విపత్తులు ఉన్నా మనం ఆచరించాల్సింది ధర్మంగా ఉండటమే.
అది అది ఎగ్జాక్ట్లీ
అదొక్కటి చేస్తే ఏదైనా మన దగ్గరికి రాదు, అంతా భగవంతుడే చూసుకుంటాడు.
ఎగ్జాక్ట్లీ అంతే అమ్మా.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.